హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. మీరందరూ బాగున్నారని భావిస్తున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న సంఘాల వారికి సూచనలు చేయదలిచాను. అయితే నేను మూఢ విశ్వాసాలకు సంబంధించిన విశ్లేషణలు నాకు ఎదురైన సమస్యల నుంచే, సమాజం నుంచే నుండే నేను వాటిని గ్రహించి భావి తరాల వారికి ఒక క్రమబద్ధమైన విశ్లేషణను అందించాలని భావిస్తున్నానండి. ముఖ్యంగా ఇప్పటి వరకు మనకు తెలిసిన మూడో విషయాల విషయ విషయంలో తెలిసిందంతా పాక్షికమైందే. మనం పోరాటం చేసేది పాక్షికమైన పోరాటాలే చేస్తున్నాం. వాటి వాటి పట్ల పూర్తిగా అవగాహనతో పోరాటం చేయటం లేదు, కొన్నిటిని వదిలిపెడుతున్నాం. వాటి విషయాల్లో నా నేను గ్రహించిన విశ్లేషణలు మీ సంఘాల దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు మరింత శాస్త్రీయ ఆలోచనలతో వాటిని అర్థం చేసుకొని మీకు ఉపయోగపడే వాటిని అయితేనే ఉపయోగించుకోండి. అందులో వాస్తవాలు శాస్త్రీయంగా లేకపోతే మీరు గ్రహించారన్న సంగతి నాకు తెలుసండి. అయితే ఇక్కడ మనం మొదటి నుంచి ఎక్కడ విశ్వాసం అనే పదం నుంచి మొదలు పెడదాం. ఎందుకు ఈ విశ్లేషణ వర్గీకరణ చేస్తున్నానంటే, భావి తరాల వారికి వాటి పట్ల అప్రమత్తంగా ఉండి ఒక మంచి నాగరికమైన ఆధునిక విశ్వాసాలతో మానవుడు వర్ధిల్లాలనే ఆలోచనలతో ఈ యొక్క సూచనలు చేస్తున్నానండి. మీరు కూడా కష్టపడుతున్నారు. అయితే ముందుగా నేను ఒక క్రమ పద్ధతిలో వాటిని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వాటిని ఎట్లా, ఇంకా అదనపు సమాచారం ఏమిటి నా ద్వారా వచ్చేది అనే విషయాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఒకటి, విశ్వాసం అనే పదం నుంచి మొదలు పెడదాం. మనం విశ్వాసాన్ని ఏ విధంగా నిర్వచించాలి, ఏ ఆధారంగా మనిషిలో ఏ ఆధారంగా విశ్వసించాలి అని మనం ఆలోచించినప్పుడు చాలా ఇప్పటి వరకు మనం ఎక్కువ అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఒక మతానికి, ఒక భక్తికి, ఒక విశ్వాసంగానే చూస్తున్నాం. విశ్వాసం అనే పదాన్ని దాన్ని ఇంకా లోతుగా మనం విశ్లేషించాలి. విశ్వాసం అనే పదం కేవలం మానవుని భక్తికి, విశ్వాసానికి, మతానికి సంబంధించింది కాదు. ఇది చాలా విస్తృతమైంది. ఏ విశ్వాసం లేకుండా మనిషి ఉండలేడు. మనిషిలో ఏదో ఒక విశ్వాసం ఉంటుంది.
చనిపోయిన స్థితిలో మాత్రమే మానవునిలో ఎలాంటి విశ్వాసాలు ఉండవు. ఇంకొకటి, మానసిక అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు కూడా అతనిలో ఉన్న విశ్వాసాలను మనం విశ్వాసాలుగా పరిగణించ పరిగణించలేము. స అవి కా ఆర్డర్గా ఉండవు కాబట్టి. అయితే విశ్వాసాన్ని మనం నిర్వచించాలంటే మానవునికి ఉన్న సహజమైన మెదడుకున్న అద్భుతమైన శక్తి ఏంటంటే, ఈ భూమిలో ఉన్న ఈ యొక్క భూగోళంపై ఈ భౌతిక వస్తువుల పట్ల, మానవుల పట్ల, సమాజం పట్ల, తను చూసిన వాటిని పట్ల, విన్న విన్న వాటిని పట్ల గ్రహించి, అర్థం చేసుకొని, విశ్లేషించి దాని మీద కొంత అవగాహనను ఏర్పరచుకుంటాడు. ఇది న్యాచురల్ లెర్ లెర్నింగ్ ఇంకా అంటే సహజంగా మానవునికున్న మానవునికున్న అద్భుతమైన శక్తి ఏ వస్తువును కానీ, మనిషిని కానీ, కలర్ని కానీ, ప్రతిదాన్ని, సమాజాన్ని కానీ, సమాజ పోకడలను కానీ, సమాజంలో నడవక నడవడికలు కానీ, తన ఇరుగువారి పొరుగువారిని కానీ అర్థం చేసుకొని కొంత అవగాహన పెంచుకుంటాడు. ఇది న్యాచురల్ లెర్నింగ్ ఈ యొక్క పవర్ మనిషికి. ఇది చాలా విషయాల్లో చెప్పబడ్డది. శాస్త్రవేత్తలు చెప్పారు, పిల్లవానికి చదువు చెప్పేటప్పుడు, మనిషికి చదువు చెప్పేటప్పుడు, మనకు కూడా ఎవరికైనా అంతే, ఉపమానాలు లేకుండా అంటే ఉదాహరణలు లేకుండా కొత్త విషయాలు అర్థం కావు. ఉదాహరణ అనేది, ఈ ఉదాహరణ దేనికి గుర్తు చేస్తుంది మనకి? మనకి ఇంతకుముందు ఒక వస్తువును మనం స్వతహాగా పరిశీలించి, వస్తువునే కానీ సమాజాన్ని ఏదో దాన్ని పరిశీలించి దాని పట్ల కొంత అవగాహన ఏర్పరచుకుంటాం. ఆ అవగాహనను గుర్తు చేస్తూ మనకు కొత్త విషయాలు అర్థమవుతాయి. ఉపమానాలు లేకుండా, ఉదాహరణలు లేకుండా మానవునికి కొత్త విషయాలు అర్థం కావు. దీనిని బట్టి నేను విశ్లేషించేది ఏంటంటే, నమ్మకాన్ని మానవుడు ఈ సృష్టిలోని భౌతిక పదార్థాల పట్ల కానీ, సృష్టి పట్ల సృష్టి మీద కానీ, లేకుంటే ఈ భూగోళం కానీ, ఈ విషయంలో ప్రతి దానిని కానీ, సమాజంలో ప్రతి వ్యక్తిని కానీ, తనను కానీ తాను పరిశీలించి తాను ఒక అర్థం అవగాహన చేసుకున్న దాన్నే, మానవునికి ఉన్న కొంత అవగాహననే మనం విశ్వాసంగా నిర్వచించవచ్చు. అయితే ఈ విశ్వాసాన్ని ఇంకా మనం ఏ విధంగా విభజించుకుంటూ వెళ్ళాలి? మానవుని ఏ ఆధారంగా అతనిలో విశ్వాసాలను మనం విభజించాలి? మానవుని ప్రవర్తన బట్టే మనం విశ్వసించాలి. ఎందుకంటే మానవునిలో ఉన్న విశ్వాసం ఒక ప్రవర్తనగా మానవునికి కనబడుతుంది. విశ్వాసాలు లేకుండా మానవుడు ఉండడు. విశ్వాస భౌతిక రూపం ఏంటంటే, దాని అవుట్పుట్ ఏంటంటే ఏదో ఒక విధానంగా, ఒక పద్ధతిగా, తాను అనుసరించే విధానంగా, తాను ఫాలో అయ్యే విధానంగా మనకు భౌతికంగా సమాజంలో కనబడుతుంది. అంటే అతను విశ్వసించేది మంచిదా చెడ్డదా అనేది అతని ప్రవర్తన ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ విశ్వాసాల సారాంశమే మానవ భౌతిక ప్రవర్తన. ఆ భౌతిక ప్రవర్తనతోనే సమాజాలు నిర్మించబడ్డాయి. మానవ విశ్వాసాలతోనే సమాజం నిర్మించబడింది. అయితే ఆ విశ్వాసాలలో మూఢ విశ్వాసాలు ఏంటి, మరి మంచి విశ్వాసాలు ఏంటి అని మనం ఎట్లా తెలుసుకోవాలి? మూఢ విశ్వాసాన్ని మనం ఎట్లా అంటే ఇది కూడా మానవ ప్రవర్తన ఆధారంగానే మనం తెలుసుకోవాలి. మానవుడు మంచిని విశ్వసిస్తే తన ప్రవర్తన సత్ప్రవర్తన ఉంటుంది. అదేవిధంగా సత్యం లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా వాటిని విశ్వసిస్తే అతని పద్ధతి, అతని నడవడిక, అతని స్థితి మనకు కనబడుతుంది. అంటే మానవుని భౌతిక ప్రవర్తన ఆధారంగానే విశ్వాసాలను మనం విభజించవచ్చు. అయితే చదువుకున్న వారికైనా చదువు రాని వారికైనా మంచి చెడులు తెలుసండి. సత్యము అసత్యం అంటే ఏమిటో తెలుసు మానవునికి. కాబట్టి వీటి ఆధారంగానే, మానవుని ప్రవర్తన ఆధారంగానే మానవుని జీవితాన్ని ప్రభావితం చేస్తున్న ఈ మంచి చెడుల ఆలోచన, అనుసరణీయత విధానం మానవ ప్రవర్తన వల్లనే మనం ఈ యొక్క విశ్వాసాలను మళ్ళా విభజించవచ్చు. అవి ఏంటంటే మానవుడు అనుసరించే విశ్వాసాలలో ఆధునిక విశ్వాసాలని, మూఢ విశ్వాసాలని స్థూలంగా మనం విభజించవచ్చు. ఆధునిక విశ్వాసాలు సత్యంతో, ధర్మంతో, శాస్త్రీయతతో కూడి ఉంటాయి. వాటిలో ఎలాంటి మోసాలు కానీ, ఎలాంటి అసత్యం కానీ, అన్యాయం కానీ, అవినీతి కానీ ఉండదు. అవి ఏంటి అంటే ఇప్పుడు మనకు ఆధునిక విశ్వాసాలను వేటి ఏవంటే మన భారత రాజ్యాంగము ఆధునిక విశ్వాసాల గని. అంటే ప్రజాస్వామ్యం, గణతంత్రం, సామ్యవాదం, లౌకికవాదం, సామాజిక న్యాయం, సౌభ్రాతృత్వం, ఇవన్నీ ఆధునిక విశ్వాసాలండి. అంటే ఆధునిక విశ్వాసాన్ని మనం ఏ విధంగా నిర్వచించవచ్చు? సత్యంతోనూ శాస్త్రీయతతోనూ నిరింపబడి అంటే ఉన్న మానవుడు విశ్వసించే ఏ విశ్వాసంలోనైనా మరి సత్యము, శాస్త్రీయత, హేతుబద్ధత ఉన్న వాస్తవం ఉన్న విశ్వాసాలను ఆధునిక విశ్వాసాలుగా మనం నిర్వచించవచ్చు. వీటిని న్యాయం, ఈ న్యాయమైనవి, ఈ ధర్మమైనవి. అదేవిధంగా మూఢ విశ్వాసాన్ని ఏ విధంగా నిర్వచించవచ్చు? మూఢ విశ్వాసాన్ని మానవుడు విశ్వసించే విశ్వాసంలో అనైతికతతో పాటు అశాస్త్రీయత ఉన్నదాన్ని మూఢ విశ్వాసంగా మనం విభజించవచ్చు. అయితే ఇంకో ఇక్కడ ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మూఢ విశ్వాసాన్ని నిర్వచించేటప్పుడు ఒక కన్ఫ్యూజింగ్ ఉన్నది. అదేదంటే మరి మా చాలామంది భూమి మీద దేవుని నమ్ముతున్నారు, మరి దేవుని నమ్మటమే మూఢ విశ్వాసం అనేది చాలామంది మీలాంటి మీ సంఘాల నాయకులు మరి ప్రజల్లో చెప్తున్నారు.
వాస్తవానికి ఈ దేవుడు లేడనే వాళ్ళు కూడా భౌతికంగా ఈ భౌతిక సృష్టిని ఆలోచించినప్పుడే వారు వాటి ఆధారంగానైనా కనపడాలని వాళ్ళు ఇది సృష్టిని అంటే ఈ యొక్క పరిసరాలను, భౌతిక వస్తువులను పరిశీలించినప్పుడే వాళ్ళకున్న సైన్స్ ఆలోచన ప్రకారం, జ్ఞానం ప్రకారం దేవుడు ఉంటే మాకు భౌతికంగా కనపడండి, కనపడాలి అనేది వాళ్ళు ఒక వాదన చేస్తున్నారు. అయితే ఈ దేవుని నమ్మే వాళ్ళంతా మూఢనమ్మకస్తులేనా అంటే, దేవుని నమ్మటమే మూఢనమ్మకం అంటే ఇది చాలా పొరపాటు. ఎందుకంటే దేవుని నమ్మటం మానవుడు మొదట ఇదే యొక్క పరిసరాలను, ఈ భూగోళంలో ఉన్న వస్తువులను, ఈ యొక్క భౌతిక వస్తువులను, ఈ యొక్క సృష్టి, ఈ యొక్క సమాజ గమనాన్ని, సృష్టి గమనాన్ని వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళు కూడా సంథింగ్ is there, దేవుడు దేవుడు ఉన్నాడు కాబట్టి అని తనకున్న నైతిక వివేక ఆలోచనల ఆధారంగా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాడు. అంటే నైతికత భీత్తోనే అయ్యో దేవుడు ఉన్నాడు, ఈ తప్పు చేస్తే ఈ శిక్ష ఉంటుంది కావచ్చు, తప్పు అనే దాని మీ బేసిక్లో నుంచి దేవుడు ఉండకపోతే ఇవన్నీ ఇట్లా జరుగుతాయి అనే బేసిక్ నుంచి వాళ్ళు నమ్ముతున్నారు. దీన్ని మనం మూఢ విశ్వాసంగా ఎలా పరిగణిస్తామండి? అంటే మనిషికి కావాల్సింది ఒక నైతికత విషయాల పట్ల నిబద్ధత, భయభక్తులుగైన ప్రవర్తన, ఒక స్పృహ అనేది ఉండాలి. వీటి ఆధారంగా దేవుడు ఉన్నాడు కాబట్టి మానవుడు మరి సాంఘిక జీవనాన్ని మంచిగా ఒక మంచి పౌరునిగా వర్ధిల్లాలనే కోణాల నుంచే ఫస్ట్ నమ్ముతారు. కానీ ఈ మూఢ విశ్వాసం అనేది ఎప్పుడు వారిలో ప్రవేశిస్తుంది? ఈ యొక్క తనకున్న భౌతిక పరిస్థితులు, సమాజ పరిస్థితులు ఇవన్నీ బలవంతంగా అతన్ని డిస్టర్బ్ చేయడం వల్లనే ఈ యొక్క మొదట మానవుడు నైతిక ఆలోచనలతోని, వివేక ఆలోచనలతో దేవుడు నమ్ముతున్నాడు. తనలో ఈ స్వార్థపూరితమైన ఆలోచనలు ఎప్పుడైతే అటాక్ చేస్తున్నాయో, వాటికి పూనుకుంటున్నాడో అప్పుడే మూడో విశ్వాసాన్ని తాను ఫాలో అవ్వడం జరుగుతుంది. ఇటు దేవుడు ఉన్నాడని నమ్ముతాడు, అదే మత్తులో కూడా అదే మత్తులో కూడా ఈ మూఢ విశ్వాసాలను కూడా కొనసాగి కొనసాగిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఉదాహరణకి ఉగ్రవాదులను చూడండి, వాళ్ళు మనుషులను చాలా ఘోరంగా చంపుతారని మా అందరికీ తెలుసు. అక్కడ ఇక్కడ బాంబులు పెట్టి వాళ్ళు కూడా మేము దేవుని కోసమే చేస్తున్నాము అని అంటారు. అంటే జిహాద్, దేవుని ప్రేమ, అది దేవునికే మేము అంకితమైన పోయిన ఒక మత్తులోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇక్కడ మనము మూఢ విశ్వాసాల నిర్మూలన విషయంలో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మటమే, అసలు దేవుని నమ్మటమే మూఢనమ్మకం అని మొదలు పెడితే మీరు చెప్పే మెసేజ్ వాళ్ళలోకి వెళ్ళదు. దేవుని పేరుతో మానవుడు ఎప్పుడైతే అశాస్త్రీయతలను, అధర్మాలను, అన్యాయాన్ని అనుసరిస్తాడో, మోసం చేస్తాడో అది మూఢ విశ్వాసంగా మనం ఖండించాలి. ఖండిస్తేనే అతనికి సపరేట్గా ఒక ఒక అదనపు నైతికత అతనికి అంది మూఢ విశ్వాసాలకు దూరంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి డైరెక్టే మీరు దేవుని నమ్మడమే మూఢ విశ్వాసం అంటే అది శాస్త్రీయత కాదు. ఉదాహరణకి ఇప్పుడు నేను నిర్వచించింది ఏంది? మూఢ విశ్వాసం అంటే మనిషి నమ్మే విశ్వాసంలో అనైతికతతో పాటు అశాస్త్రీయత ఉన్నదాన్ని మూఢ విశ్వాసంగా మనం శాస్త్రీయంగా నిర్వచించవచ్చు అని చెప్పారు. మరి దేవుని నమ్మడం మూఢ విశ్వాసం కాదంటే దీంట్లో నైతికతతో పాటు శాస్త్రీయత కూడా ఉండాలి. అంటే నైతికత ఉండాలి, శాస్త్రీయత ఉండాలి. మరి నైతికత అంటే మనకు ప్రవర్తన ద్వారా చూపేస్తున్నాడు. అది సత్యాన్ని ఆధారం చేసుకొని వారికి ఉన్న వివేకాన్ని ఆధారం చేసుకొని మొదలు నమ్ముతున్నాడు. నమ్మిన వాళ్ళంతా నిజమైన మూఢ విశ్వాసాలకు వ్యతిరేకులు అని కాదు, నిజమైన భక్తులని కాదు. వాళ్ళ ఆచరణ ద్వారా, వాళ్ళ నిబద్ధత ద్వారా మనం వారిని చూసినప్పుడు వారు ఏ విధమైన ఏ విశ్వాసాన్ని కలిగి ఉన్నారని విశ్వా మూఢ విశ్వాసాలను దేవుని పేరుతో అనుసరిస్తున్నారు, వాడుకుంటున్నారు, దేవుని పేరును చెడుగా వాడుతున్నారు అనేది మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఇక్కడ ఖండితంగా చెప్పవలసిన విషయం ఏంటంటే దేవుడు ఉన్నాడని నమ్మడం మూఢ విశ్వాసం కాదు. దేవుని పేరుతో మూఢ విశ్వాసాలను అనుసరించడమే మూఢ విశ్వాసం అవుతుంది. కాబట్టి మీరు ఇచ్చే మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళాలంటే మీరు లేకుంటే వాళ్ళు పూర్తిగా మిమ్మల్నే మూఢులుగా మూఢులుగా భావించి మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ వాళ్ళు స్వీకరించడం జరగదు. ఒకవేళ స్వీకరించే వాళ్ళు ఎవరు స్వీకరిస్తారంటే దేవుడు ఉన్నాడని నమ్మని ఒక యంగ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, టీనేజ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఫాలో అవుతారు. వాళ్ళు టీనేజ్ వాళ్ళకి ఇప్పుడు ఈ యొక్క లోతైన దేవుని నమ్మే విషయాలలో చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి వాళ్ళు వాళ్ళు టెంప్ట్ అయ్యి దేవుడు లేడనే బేసిక్ని ఎక్కువ అర్థం చేసుకుంటారు. అంటే మీరు ఖచ్చితంగా తొందర బలవంతంగా నమ్మాలని కాదు, ఆలోచనతోనే నమ్మడానికి మానవునికి స్వేచ్ఛ ఇవ్వబడింది. నువ్వు ఉన్నాడని నమ్మొచ్చు, లేడని నమ్మొచ్చు, అది నీ ఇష్టం. You are responsible for that. But దేవుడు లేడు, దేవుడు ఉన్నాడని నమ్మడం, దేవుడు ఉన్నాడని నమ్మడం మూఢనమ్మకం అంటే మాత్రం అది శాస్త్రీయత కాదు. మానవుడు మొదట దేవుడు ఉన్నాడని నైతి నైతిక వివేక ఆలోచనలతో ఏ మతం వారైనా నమ్ముతున్నాడు. తర్వాత తనకున్న స్వార్థ ఆలోచనలతోని ఈ యొక్క మూఢ విశ్వాసాలు అనేటిని వాటిని గుంపులో గోవిందంగా కానీ పోనీ అన్నట్టు కానీ, అందరు చేస్తుంటే నేనన్నా చేస్తాను అన్నట్టు కానీ, పూర్తిగా వాటి మీద డిపెండ్ అయ్యాయి కానీ కానీ వాళ్ళు వాటిని దేవుని పేరు వాడుకుంటూ భక్తులుగానే వండుకుంటూ మూఢ విశ్వాసాలను వాళ్ళు విశ్వసిస్తున్నారు, అనుసరిస్తున్నారు. అయితే ఇందులో ఇంకా మనం ఇంకా మూఢ విశ్వాసాన్ని ఎన్ని విధాలుగా విభజించవచ్చు స్థూలంగా అంటే ఇంకా మూడు రకాలుగా మూఢ విశ్వాసాన్ని మనం విభజించవచ్చు. అవి ఏంటంటే వ్యక్తిగత మూఢ విశ్వాసాలు. వ్యక్తిగత మూఢ విశ్వాసాలు అంటే నేను రింగు ధరిస్తానండి, దీనివల్ల ఏదో జరుగుతుంది అని నమ్మడం. పిల్లి అడ్డం వస్తుంది, అబ్బో దానికి ఆ పిల్లి అడ్డం వచ్చినప్పుడు మనం బయటికి వెళ్తే ఏదో కీడు జరుగుతుంది, లేకుంటే తుమ్ము అవుతుంది, తుమ్ము అయినప్పుడు మనం ఏదో జరుగుతుంది, ఇలాంటి వ్యక్తిగతంగా వాళ్ళు నమ్ముతూ ఉంటారు. ఇవి అశాస్త్రీయమైనవి, ఇవి నిజం కాదు. వీటిని నమ్మడం వల్ల సమాజ గమనంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. మళ్ళీ ఇంకోటి వాస్తును నమ్మడం.
ఇలాంటి వ్యక్తిగతంగా వాళ్ళు వాటిని పాటించమని చట్టాలు ఉండయి, ఎవరి ఇబ్బంది కూడా చేయరు. కానీ ఏదో వాళ్ళు కొందరు నమ్ముతుంటే మేము నమ్ముతాం అన్నట్టుగా వాళ్ళు ఇట్లా వీటిని స్వీకరించడం జరుగుతుంది. ఈ పెద్ద బలమైనవి కాదు. అతడు తూర్పు తిరిగి ప్రార్థన చేసుకున్నా మనకేం కాదు, పండుగ పడమరకు తీసుకొని ప్రార్థన చేసుకునే ఏం కాదు, వాడి ఇంట్లో ప్రార్థన చేసుకున్నా బయట ప్రార్థన చేసుకున్నా ఏది చేసుకుని చేసినా మనకు ప్రార్థన చేసు పరకే చేసుకున్నా మనకు ఎలాంటి నష్టం లేదు. కానీ దేవుని పేరుతో సమాజానికి అనైతికతను అనుసరించడం, వాటిని ఫాలో అవడం అది సమాజానికి చాలా విరుద్ధమైన విషయాలు. ఇలాంటి విషయాలను మనం ఎప్పుడైనా ఖండించడానికి సిద్ధంగా ఉండాలి దేవుని పేరుతోని. అట్లెందుకండి, ఇప్పుడు శాస్త్రీయత పేరుతో కూడా చాలామంది మోసగాళ్ళు ఉన్నారు ఇక్కడ.